అయితే గత ఇరవై సంవత్సరాలలో వచ్చిన అనుభవాలన్నీ కలిపి మేము చూసింది ఏంటంటే, రైతులకి వాళ్ళ వాళ్ళ పరిస్థితులలో మార్పు ఎట్లా తీసుకురావాలి అన్నది ప్రతిదీ ప్రత్యేకమైన పరిస్థితి. గోదావరి జిల్లాలో ఉన్న రైతులకు ఉన్న సమస్యలు వేరు, శ్రీకాకుళం జిల్లాలో ఉన్న రైతులకు ఉన్న సమస్యలు వేరు. అక్కడున్న భూములు కావచ్చు, అక్కడున్న వాతావరణం కావచ్చు, వీటన్నిటిని బట్టి అలాగే రైతుల ఆర్థిక పరిస్థితి కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ప్రత్యేకమైనవి. ఆ ప్రత్యేకమైన పరిస్థితులలో వాళ్ళకి అందరికీ ఒకటే పరిష్కారం కాదు, రకరకాల పరిష్కారాలు కావాల్సి ఉంటుంది. I think అది మనం చాలా సందర్భాల్లో మర్చిపోతున్నాం. ఒకటి, ఒక యూనివర్సల్ సొల్యూషన్ కోసం చూస్తున్నాం. వ్యవసాయానికి ఒక యూనివర్సల్ సొల్యూషన్ ఉండదు. ఆ యూనివర్సల్ సొల్యూషన్ కోసం చూడటంతోనే గ్రీన్ రెవల్యూషన్ ఫెయిల్ అవటం జరిగింది. లేకపోతే అది బాగా పనిచేసిన ప్రాంతంలో బాగానే పనిచేసింది. ఆ తర్వాత మిగతా చోటికి తీసుకెళ్ళినప్పుడు ఆ ఎన్వైరన్మెంట్ రీక్రియేట్ చేయలేకపోవడం పెద్ద సమస్య. సో మనము సేంద్రియ వ్యవసాయము, ప్రకృతి వ్యవసాయము ఇట్లా పర్యా ప్రత్యామ్నాయ వ్యవసాయ పద్ధతుల వైపు మారాలి అనుకుంటే ఖచ్చితంగా లోకల్ కండిషన్స్ మీద ఆధారపడి మారటము అన్నది చాలా అవసరం. ఎలా వేస్ట్ చేస్తాము అన్నది.
చాలా మందికి ఇప్పుడున్న సమస్య ఆర్గానిక్ ఫుడ్ ఇది నిజంగా ఆర్గానికా కాదా, ఎవరు చెప్తారు? ఎవరో ఒకరు టెస్ట్ చేయాలి. అలా ట్రేసబిలిటీ అనే ఒక ఒక సాఫ్ట్వేర్, ఒక ప్లాట్ఫామ్లో మేము ఒక కంపెనీతో వర్క్ చేస్తున్నాం. ప్రతి స్టేజ్ ఆఫ్ the agriculture ప్రాసెస్లో, అంటే మనం భూమిని దున్ని దగ్గర దున్నిన దగ్గర నుంచి, విత్తనం వేసిన దగ్గర నుంచి, పంట పండించి మార్కెట్కి తీసుకెళ్లే వరకు ప్రతి స్టేజ్లోనూ మనం ట్రేస్ చేసి ఒక క్యూఆర్ కోడ్ జనరేట్ చేస్తుంది ఈ సాఫ్ట్వేర్. అప్పుడు ఎవరైనా ఒక వినియోగదారుడు మన ప్రోడక్ట్ కొన్నప్పుడు నిజంగా ఇది ఆర్గానికా కాదా అన్నప్పుడు ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఇది మొత్తం జర్నీని, ఒక రైతు జర్నీని అతనికి చూపిస్తుంది అనమాట. అప్పుడు మనం నిజంగా ఆర్గానిక్ కస్టమర్, ఆర్గానిక్ ఫార్మరా కాదా అనేది అందుకంటే వెరిఫికేషన్కి ఎవరు చేసిన అవసరం లేదు. అలాంటి టెక్నాలజీస్ కూడా మేము ప్రస్తుతానికి పైలట్ చేస్తున్నామండి.
మనం ప్రతి వంద మంది రైతులకు ఒక రైతు ద్వారానే ఒక రిసోర్స్ పర్సన్గా మనం గ్రామాల్లో పెట్టడం కూడా జరుగుతూ ఉంది. ఉదాహరణకు ఒక గ్రామం కొత్తగా మనం తీసుకుంటే ఒక సుమారు ఒక యాభై నుంచి వంద మంది రైతులు మనకి కెమికల్ ఫార్మింగ్ చేస్తుంటాం వాళ్ళు ఉంటే వారిని ఈ ప్రకృతి వ్యవసాయంలోకి మార్చడానికి ఒక ఏదైతే ప్రకృతి వ్యవసాయంలో గత ఏడెనిమిదేళ్లుగా మంచి వారి అనుభవం గడించి వారి అనుభవాలన్నీ కూడా బాగా ఉంటాయి. వారిని ఒక community resource person, farmer resource person అని చెప్పి మనం గ్రామ స్థాయిలోనే అదే విలేజ్ లో పనిచేస్తుంటే అదే విలేజ్ కానీ లేదంటే పక్క గ్రామాల్లో నుంచి తీసుకొని వారు వారు చేస్తున్నటువంటి ఫీల్డ్ను చూపిస్తూ మిగతా వాళ్ళందరూ కూడా నేర్పిస్తూ ఆ విధంగా ఒక నమ్మకాన్ని కలిగించి తీసుకెళ్లే విధంగా మనం చేస్తున్నాం. ఇది దాదాపు ఈరోజు మూడు వేల ఏడు వందల యాభై ఏడు వందల ముప్పై పంచాయతీలు చేస్తున్నాం. ఏడు వేల పైన గ్రామాలు కవర్ చేశాము.
ఈ రోజున్న వ్యవసాయంలో ఉన్న క్వెరీస్కి ఏ విధమైనటువంటి క్వశ్చన్ ఉన్నా సరే ఇదే ఆన్సర్ అన్నమాట. ఆ కట్టేసిన తర్వాత ఉదయమే ఆరు గంటలు ఏడు గంటలకి మేతకు వదులుతాం. మేతకు వదులగా అవి మేసేటువంటి మేత ఎటువంటిదంటే వాటి మూత్రం ద్వారా వాటి పేడ ద్వారా మొలిచినటువంటి పోషకాలు గల గడ్డినే అవి మే మేయటం జరుగుతూ ఉంటుంది. ఆ పోషకాలు పూర్తి పోషకాలు కలిగినటువంటి ఆ ఆహారం తీసుకున్న పశువు నుంచి మనకి వచ్చేది పాలు కానివ్వండి, పేడ కానివ్వండి, మూత్రం కానివ్వండి, మళ్ళీ అదే విధమైనటువంటి మిక్కిలి అంటే డైమెన్షన్ చెప్తున్నాను మీకు, ఇది సైక్లిక్ ఆర్డర్ అనమాట. అంతేగాని నా డావుని తీసుకొచ్చి పెట్టాము వచ్చేసింది, మాకు అది పెట్టాము వచ్చేసింది కాదు. తర్వాత స్ట్రెస్ ఫ్రీ గ్రేజింగ్, ప్రతి పశువు కూడా స్ట్రెస్ లేకోకుండా మేత మేయాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా దాని ఇష్టాన్ని రీతిని అది తిరుగుతా కూడా మేయాల్సినటువంటి మేస్తేనే ఆ బాడీ డైమెన్షన్స్ లో ఆ యొక్క యొక్క ప్రకృతి అన్ని ఏర్పడతాయి. అంతే తప్పించి మనం కట్టేసాం, చెట్లో కట్టేసాం, నీడలో కట్టేసాం, అది తీసుకొచ్చాం, బంగారం కట్టాం, డైమండ్ పెట్టాం అంటే అట్లా కుదరదు. So stress free grazing is the underlining point.